జనసేన జైకేతనం సభకు సంబంధించిన సంబరాలు అయితే అంబరాన్ని అంటున్నాయని చెప్పుకోవచ్చు. దేశం నలుమూల నుంచి అప్పటిక్కడికి చాలా మంది జనాలు అయితే వచ్చేసారు. ఇతర దేశాల నుంచి కూడా వస్తారని అంచనా ఉంది. మనం ఇక్కడ చూడొచ్చు, సభ వేదిక అయితే చాలా బాగా రెడీ అయింది. మొత్తం అంతా కూడా ఇంటర్నేషనల్ టెక్నాలజీని యూజ్ చేశారని చెప్తున్నారు. మొత్తానికి ఎక్కడ చూసినా సందడి సందడి వాతావరణం అయితే నెలకొంది. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి.
అంటే మీరు పవన్ కళ్యాణ్ గారికి అభిమానా?
అవునండి.
మూవీస్ లో అభిమానాన్ని లేకపోతే రాజకీయంగా?
రెండు, ముఖ్యంగా ఆయన రియల్ లైఫ్ పర్సన్ చూసి.
అయితే మీరు ఏం అబ్జర్వ్ చేశారు కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డెవలప్మెంట్?
అంటే పార్టీ పెట్టి ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయింది. అండ్ ఫస్ట్ టైం ఆయన లాస్ట్ ఇయర్ ఎన్నికల్లో విన్ అయ్యారు కదా. సో ఆయన డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి ఆయన ప్రతి దాని మీద చాలా టీమ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. మనం కాకినాడలో జరిగిన రైస్ మ్యాటర్ అయినా ఆర్ రోడ్స్ కానీ, though he's deputy C M, I think he's taking the role of chief minister as well. So ఈ సంవత్సరం చాలా చాలా స్పెషల్. జనసేన స్టార్ట్ అయినప్పటి నుంచి ఫర్ the first time అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆవిర్భావ సభ చాలా ఘనంగా చేస్తున్నారు. And we're very proud for what sir is has pursued. అంటే ఒక అన్ఎక్స్పెక్టెడ్ రికార్డ్ని సృష్టించారు. ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఒక పార్టీ నెగ్గడం అనేది దేశ చరిత్రలో it's one of the biggest milestone and we're celebrating it.
అయితే చాలా అరెస్టులు జరుగుతున్నాయి కదండి, కావాలనే కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చేయిస్తున్నారు, ఆ కక్ష సాధింపుగా అంటున్నారు. మీరే విధంగా చూస్తారు?
కక్ష సాధింపుగా అంటే ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయట్లేదు కదా, వాళ్ళు చేసిన తప్పుల వల్లనే వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే పోసాని కృష్ణ మురళి మురళి గారు ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడారు అన్నది ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. అంటే రాజకీయంగా ఎదుర్కొంటే ఎవరిని ఏం చెయ్యం, బట్ పర్సనల్ గా వెళ్ళి వాడుకోవడానికి పదాలు వాడినప్పుడు వాళ్ళని యాక్షన్ తీసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు అప్పుడు న్యాయం ఉన్నా లేకపోయినా అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళారు. బట్ ఇప్పుడు చూసుకుంటే ఎవరైతే నిజంగా పర్సనల్ అటాక్స్ చేశారో, ఒకరిని కించపరిచేటట్టు మాట్లాడారో, అన్యాయాలు చేశారో వాళ్ళు మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేయాలంటే అందరిని అరెస్ట్ చేసుకుంటూ పోతారు కదా, అలా కాదు.
అయితే కళ్యాణ్ గారు రేపు ఏం మాట్లాడతారని, ఏం మాట్లాడాలని మీరు కోరుకుంటున్నారు?
ఫ్యూచర్ పార్టీ ఎలా ఉండబోతుంది, అధికారంలో ఉన్నారు కదా, రాబోయే నాలుగు సంవత్సరాలు పాలన ఎలా ఉండబోతుంది, రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేస్తారన్నది ఆయన ఎక్స్ప్రెస్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఫ్యూచర్ లో కళ్యాణ్ గారిని ఒక పెద్ద స్టార్ గా చూడాలనుకుంటారా లేకపోతే రాజకీయాల్లో ఒక సీఎం గా చూడాలనుకుంటారా?
ఆయన స్టార్డమ్ వదులుకుని రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడు ఫస్ట్ సక్సెస్ సాధించారు. ఇది ఇంకా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మేము పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడానికి ఏర్పాట్లు ఇక్కడ చాలా ఘనంగా జరుగుతున్నాయండి. రేపు రేపొద్దున్న మా అధినేత రాబోతున్నారు. అయితే కాకినాడ సిటీలో చాలా అవమానాలు, చాలా అవరోధాలు మేము భరించి ఉన్నాము, చాలా ఎదుర్కొని ముందుకు వచ్చి ఉన్నాము. ఒకనాడు జనసేన వీర మహిళలను కూడా ఈ కాకినాడ సిటీ మరి కొంతమంది వైసీపీ తరపు నుంచి నాయకులు చాలా విపరీతంగా కొట్టి హింసించి చాలా విధమైన బాధలు పెట్టారండి. అవన్నీ కూడా భరించి అవన్నీ కూడా మేము ఎదుర్కొని ఈ రోజు నాడు ఇంత విజయాన్ని సాధించి ఈ రోజు ఆవిర్భావ దినోత్సవం గెలుపొంది మేము విజయంగా జరుపుకుంటున్నాం అంటే చాలా సంతోషకరంగా ఉంది. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎన్నో విమర్శలను, ఎన్నో అవరోధాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను భరించి ఫ్యామిలీని విమర్శించినప్పుడు కూడా ఆయన ఎక్కడా కూడా బాధ పెట్టిన రీతి లేదు. కానీ ఒకటండి, జనసేన వీర మహిళల జోలికొచ్చిన, జనసేనకుల జోలికొచ్చిన, జనసేన వీర మహిళలు ఎవరు ఎవరిని ఏ విధంగా బాధ పెట్టినప్పుడు కూడా చాలా చాలా స్పందిస్తారు మా యొక్క అధినేత పవన్ కళ్యాణ్ గారు. అయితే ఈ రోజు ఇంత సంతోషంగా పండగ వాతావరణంగా మాకు కనిపిస్తుంది. ఇప్పుడే ఇంత జనంగా ఫుల్ అయిపోయారు మొత్తం గ్రౌండ్ అంతా కూడా. రేపు ఏ విధంగా ఉంటుందన్నది మీరే చూడగలరు. మా వీర మహిళలందరూ కూడా అందరం కలిసి ఒక పండగ వస్తే ఏ విధంగా ఎంత ఆనందంగా సంతోషంగా చేసుకుంటామో అంత ఆనందంగా సంతోషంగా మేము పండగలన్నీ కలిపి చేసుకున్నట్టు చేసుకుంటున్నాం. ఇది ఒక జనసేన పండగని చెప్పుకోవచ్చండి ఈ రోజు. అలాగే ఈ మాకింత బాధ్యతలు, ఇన్ని బరువులు మాకు అప్పచెప్పారు. మేమందరం కూడా బాధ్యత పూర్వకంగా కూడా ఈ రోజు మేము ఇవన్నీ చేయడానికి కూడా మేము ముందుకు వచ్చి ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు మాకు ఒకటే చెప్పారు, ఎదుట పార్టీ విమర్శించినప్పుడు కూడా జనసేన తరపు నుంచి మా యొక్క అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పించింది ఏంటంటే ఎక్కడ కూడా నోరు జారొద్దు, తగ్గించుకొని ఉండాలని చెప్పేసి మాకు నేర్పించారు. అదే విధంగా తగ్గించుకొని మేము ముందుకి ప్రజలకి ఏ విధంగా సాయపడాలి, ప్రజలకి ఏ విధంగా మేము అందుబాటులో ఉండాలి అన్న కార్యక్రమంలోనే ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి సాయం చేయాలి, పలానా కార్యక్రమం చేయాలని అందుబాటులోనే మేము వెళ్తున్నాం తప్ప మేము ఏమి విమర్శలకి లోన్ అవ్వట్లేదు, విమర్శలకి బాధపడట్లేదు. ఈ రోజు మేము చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం. జన వీర మహిళలు కానీ ఎవరైనా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నాగార్జున సాగర్ అండి, పల్నాడు జిల్లా, మాచర్ల నియోజకవర్గం.
చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. మీరు ఎప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంటారు. ఈసారి ఏంటంటే చేతిలో ఏదో ఉంది.
ఆకాశగంగ అండి. కుంభమేళకి వెళ్ళి గంగా యమున సరస్వతి వాటర్ తీసుకొచ్చాను. అక్కడికి వెళ్ళలేని నిరుపేదలు ఉంటే వాళ్ళకి జల్లుదామని, అక్కడ కుంభమేళ ఎలా సక్సెస్ అయిందో ఇక్కడ కూడా జనసేన సభ సక్సెస్ అవ్వాలని, ఆవిర్భావ సభ మూడు పూలు ఆరు కాయలుగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ప్రజలందరూ ఆశీర్వదించాలని వాటర్ తీసుకొచ్చాను గంగా యమున సరస్వతి.
కుంభమేళ నుంచి తీసుకొచ్చారండి.
అవునండి, అవును, కుంభమేళ నుంచి గంగా యమున సరస్వతి ప్రయాగరాజులో తీసుకొచ్చాను.
అయితే రేపు సభ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అసలు మామూలుగా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా దానికి సమ్మతమే అని ప్రజలంతా ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారు. ఎటువంటి నిరుద్యోగులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ ఎటువంటి వలసలు వెళ్ళిపోకుండా వలసలు ఆపాలి, వాళ్ళకి ఎటువంటి పథకాలు తీసుకురావాలని, పర్యావరణ పరిరక్షణ కాపాడుతూ కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటానికి పవన్ కళ్యాణ్ గారు కొత్త జీవాలు తీసుకొచ్చి ప్రజలందరూ కాపాడుతారని అందరూ ఎదురు చూస్తున్నారు.
అయితే మీరు ఉదయం నుంచి వచ్చారు కదండి, ఇక్కడ సభ ప్రాంగణం చూస్తే అప్పుడే జనాలతో నిండిపోయినట్టు అనిపిస్తుంది. రేపు చాలా ప్రాంతాల నుంచి వస్తారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అదే విఐపి పాసులు లేవు, లోపలికి వచ్చేసి గ్యాలరీలు కూర్చోవచ్చు, ఒక రోజు ముందే వచ్చి కూర్చోవచ్చు, ఎటువంటి యాక్షన్ లేవు. ప్రజలందరూ దూరంగా కార్లు పార్కింగ్ అక్కడి నుంచి వచ్చి అక్కడ ఆగిపోతున్నాము, దూర పార వచ్చిన వాళ్ళు మరి పార్కింగ్ ఇబ్బంది అవుతుందని కొంత దూరం ఆపుతున్నారు. దానికి మా కార్యకర్తలందరూ నిరుత్సాహపడకుండా ఉత్సాహంగా రండి, క్షేమంగా రండి, క్షేమంగా వెళ్ళండి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలనుకుంటారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మాకు సమ్మతం అని ప్రజలందరూ ముక్త కంఠంతో మీటింగ్ బయలుదేరారు చాలా మంది.
అయితే మీరు హెల్మెట్ కి గ్లాస్ పెట్టుకున్నారు కదా, అది ఎప్పుడు ఉంటదండి?
ఆ బండి మీద బైక్ యాత్ర చేస్తానండి. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు వీరాభిమాని, ఆయన కోసం బోర కోసుకోమని కోసేసుకుంటాను. ఆ పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర వెళ్తే మహారాష్ట్ర దిగ్విజయంగా గెలిచేసాం, ఢిల్లీ వెళ్తే ఢిల్లీ గెలిచేసాం, కుంభమేళ అయితే కుంభమేళ సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ ఎక్కడ సరే పవన్ కళ్యాణ్ ఎక్కడ అడుగు పెడితే అక్కడ వారాహి అమ్మవారు విజయంతో విజయంగా విజయం ఇచ్చారు మనకి. ఆ అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారికి, సూర్య భగవాన్ ఆశీస్సులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ మంచి చేస్తారంతే, ఆయన మంచి మనిషి, ఆయన ఒక తెల్ల కాగితం లాంటి వాడు. ఆయనకి అధికారం ఇస్తే ఎంత డబ్బులైనా సరే అసలు లెక్క చేయకుండా ఈ చేతి కుడి చేతి అయితే ఎడం చేతి చెల్లియకుండా ఇస్తారు. అది అర్థం చేసుకుని ప్రజలంతా ఆ మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా ఎదురుస్తున్నాం. నాగార్జున సాగర్ నుంచి ఆ అక్కడ రైట్ బ్యాంక్ మాది. అయితే అక్కడ పాఠశాలలు ఉన్నాయి, విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, అన్ని అన్ని అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయి. వాటికి ఏదైనా ఒక వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేయాలని బడ్జెట్ లో పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి నేను విన్నవించుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారికి ఒక రెండు సంవత్సరాలన్నా ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిందిగా నేను పవన్ నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రాధేయపడుతున్నాను.
అయితే రేపు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ప్రజలు సమ్మతమే. ఈ నిరుద్యోగులు కానీ ఉద్యోగులు ఆత్మహత్యలు తగ్గిపోయినాయి, రైతుల ఆత్మహత్యలు విపరీతంగా పెరిగిపోయినాయి. అప్పుడు గతంలో మహిళల ఆత్మహత్యలు ఎక్కడ పడితే అక్కడ కల్తీ సారాకి ఈ బానిసలు అయిపోయారు. రోడ్లు లేకపోవటం వల్ల యాక్సిడెంట్లు అయి చనిపోయిన వాళ్ళు బోల్డు మంది, వేల మంది ఉన్నారు. ఇప్పుడంతా రోడ్లు బాగుపడటం వల్ల అభివృద్ధి తీసుకెళ్తున్నాం, మనకి మంచి రోజులు వచ్చినాయని అందరూ సంతోషంగా ఎదురు చూస్తున్నారు.
అయితే ఇప్పుడు జగన్ గారు ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేశారు, కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. మీరు ఏ విధంగా చూస్తారు?
అతని గురించి అతని పేరు తలుస్తుంది కూడా నాకు అసహ్యం అనిపిస్తుందండి. అతను ప్రజలంతా చీత్కరించుకున్న తర్వాత నువ్వు ప్రజాసేవ చేయి, నువ్వు పలానా ఏమి ఇచ్చినా నువ్వు కాన్ఫిడెంట్ గా ఉండాలి. నువ్వు ఒక లక్ష రూపాయలు ఇచ్చావా, ఒక సైకిల్ ఇచ్చావా, ఒక బైక్ ఇచ్చావా, ఎంతమంది కార్యకర్తలకు ఎన్ని లక్షలు పంచావో నువ్వు కాన్ఫిడెంట్ గా నువ్వు నిరూపించగలిగితే నువ్వు నువ్వు కూడా ప్రజల్లో వెళ్ళు. నువ్వు ప్రజా నిస్వార్థంగా సేవ చేసి నువ్వు కాన్ఫిడెంట్ గా నేను ఇన్ని లక్షల మందికి సాయం చేశానని నువ్వు చెప్పగలిగే దమ్ము లేదు నీకు.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మచిలీపట్నం నియోజకవర్గం అండి. మేము ఆవిర్భావ సభ పదకొండేళ్ల కష్టం తర్వాత పన్నెండో ఆవిర్భావ సభని ఎంతో గొప్పగా జరుపుకోబోతున్నాం. ఇది జగన్కి నిద్ర పట్టని రాత్రి రేపు అనేది. ఎందుకంటే రేపొద్దున ఇక్కడ జనాన్ని చూసి ఆ జగన్మోహన్ రెడ్డి అంటే చిట్టిరెడ్డి టూ పాయింట్ ఓకి ఖచ్చితంగా కంటి మీద కునుకుండదు. కొన్ని లక్షల మందికి ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీరే చూసారు ఆల్రెడీ పొద్దున్న నుంచి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో. మచిలీపట్నం నుంచి కూడా రేపొద్దున దగ్గర దగ్గరగా ఒక వెయ్యి కార్ల నుంచి జనాలు బయలుదేరుతున్నారు. అంత కోలాహలంగా ఒక పండుగ కార్యక్రమం లాగా జనసేన కుటుంబం అంతా కలిసి గెలిచిన తర్వాత మేము జరుపుకో జరుపుకోబోయే మొదటి పండుగ ఇది.
అయితే సభలన్నింటిలోకి కూడా మచిలీపట్నం సభ గురించి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. మీరు అక్కడి నుంచి వచ్చారు. ఈ ప్రాంగణం చూస్తే ఆ సభ వచ్చే జనాలకు సరిపోతుంది అనుకుంటున్నారా? గతంలో మీరు మచిలీపట్నం సభ చూశారు కదా.
మచిలీపట్నంలో కూడా అప్పుడు మేము ఎస్టిమేట్ చేసిన దానికంటే దగ్గర దగ్గరగా నియర్లీ ఒక మూడు లక్షల నుంచి నాలుగు లక్షల ప్లస్ వచ్చారు జనాలు. ఇప్పుడు మేము ఎస్టిమేట్ చేసేది ఏంటంటే టెన్ ల్యాక్స్ ఖచ్చితంగా. దానికి తగ్గట్టుగానే నాదెండ్ల మనోహర్ గారు కానీ, కళ్యాణ్ గారు కానీ, కేకే గారు కానీ అందరూ దగ్గరుండి ఏర్పాట్లన్నీ చూసుకుని ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా ఏ ప్రతి ఒక్కరికి ఫిఫ్టీ మీటర్స్ కి దగ్గర దగ్గరగా వాటర్ ప్యాకెట్స్ కానీ, లేకపోతే ఫ్రూట్స్ కానీ, లేకపోతే మజ్జిగ ప్యాకెట్లు కానీ, ఇట్లా అన్నిటికీ అన్ని సౌకర్యాలు దగ్గరగా ఉండేటట్టు పార్కింగ్ కానీ ఎవ్రీథింగ్ ప్రతిదీ దగ్గరుండి ఎవరికి చిన్న అవకతవక లేకుండా అంత సంతోషంగా సాగిపోయేలా ప్లాన్ చేసుకున్నారండి.
అయితే గతంలో మచిలీపట్నం సభలో మీరు విన్నారు కాబట్టి అక్కడ ఏం హామీ ఇచ్చారు, అందులో ఏం నిర్వహించ నిర్వర్తించారు అనుకుంటున్నారు, ఇప్పుడు ఏం మాట్లాడిపోతారు అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడింది, ఫస్ట్ నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను ఎప్పుడు ఎవరిని మోసం చేసే వ్యక్తిని కాదు, జగన్ రెడ్డి లాగా స్కాములు చేసిన వ్యక్తిని కాదు, ఫస్ట్ నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, ఆ తర్వాత నేను మీకు ఏంటో తెలిసిద్ది అని అని చెప్పారు. దానికి తగ్గట్టే ఇప్పుడు పంచాయతీరాజ్ కానీ, అటవీ శాఖ కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం గా కానీ ప్రతిదీ ఆయన ఏ ఏ శాఖలు తీసుకున్నారో ఆ ప్రతి శాఖలో ఆయన ముందంజగా రోడ్ల విషయంలో కానీ, పంచాయతీకి ఇప్పుడు దాకా అరకు అరకు సైడ్ ఎవరైతే పేద కుటుంబాలు ఉంటాయో కొండల వైపు, అటువైపు ఒక నాయకుడు తలెత్తి చూసింది లేదు. అలాంటిది కళ్యాణ్ గారు ఆయన సొంత పాదాలతో నడుచుకుంటూ వెళ్ళి ఆ బాధ తెలిస్తేనే ఎలా ఉంటుందో అని చెప్పి అటువైపు వెళ్ళి రోడ్లు వేయటం కానీ, అందరికీ ఇంకా రానున్న రోజుల్లో కళ్యాణ్ గారు ఆయన చెప్పిన ప్రతి హామీ నెరవేర్చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
కూటమి ప్రభుత్వం అంటే మీకు గుర్తొచ్చే అంశం ఏంటి?
కూటమి ప్రభుత్వం అంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ అంటే నరేంద్ర మోడీ గారు, ముగ్గురు ముగ్గురు అన్నదమ్ముల్లాగా. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గెలవంగానే పైన స్టేజ్ మీద చిరంజీవి గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, మధ్యలో నరేంద్ర మోడీ గారు, ఈ రోజుకి మా కన్నుల్లో అలా మెదులుతా ఉంటది. ఎందుకంటే పదకొండేళ్ల తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టి ఆయన ఆయన్ని మోసం చేశారు, దొంగ దెబ్బ తీశారు. ఆ తర్వాత కళ్యాణ్ గారు లేదు ఇలా కాదు, ప్రజలకి నేను న్యాయం చేయాలని చెప్పి బయటకు వచ్చి పార్టీ పెట్టారు. కాబట్టి ఆ యొక్క చిత్రం మాత్రం ఏదైతే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, మధ్యలో నరేంద్ర మోడీ గారు ఇద్దరిని మెచ్చుకుంటున్నారో అది ఎప్పటికీ కూటమి తరపున మాకు మెదులుతా ఉంటది.
అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి డిప్యూటీ సీఎం గారు, మాజీ సీఎం గారు ఏమన్నారంటే కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని, మీరు ఏ విధంగా చూస్తారు?
ఈ జగన్ రెడ్డి ఒకటే చెప్తున్నాం అండి, కార్పొరేటర్కి ఎక్కువ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని ఈయన మాట్లాడుతున్నాడు. మేము ఒకటే చెప్తాం, వైసీపీ పార్టీ ఫౌండర్ ఈయన కాదు. నేనేమంటానంటే ఈయన వైసీపీ ఫౌండర్ కి తక్కువ, దొబ్బేసినోడికి అంటే పార్టీ దొబ్బేసిన దొంగకి ఎక్కువ. ఈ
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము గాజువాక నియోజకవర్గం నుంచి వచ్చానండి.
అయితే ఎలా ఉందండి ఇక్కడ పిఠాపురం వచ్చిన తర్వాత?
పిఠాపురం నిజంగా రేపు మన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం, కానీ రేపు మా అందరికి పండగ అన్నమాట. కానీ రే రేపు కన్నా ఈ రోజే ఇక్కడ ఒక మంచి పండగ వాతావరణం మీరు చూస్తే కనిపిస్తుంది. ప్రజలు పెద్ద ఎత్తున ప్రాంగణంలోకి రావడం జరిగింది. మామూలుగా లేదు, ఒక తీర్థం ఒక పండగ జరిగినట్టుగా ఎలా ఉందో ప్రస్తుతానికి ఇక్కడ సిచ్యువేషన్ కూడా గత మూడు రోజుల నుంచి కూడా ఇక్కడ అలాగే ఉంది.
అయితే గాజువాకను వదిలి పిఠాపురం వచ్చారు. మీ గా గాజువాకలో పోటీ చేస్తారని అనుకున్నారు గతంలో ఓడినప్పటికీ, మరి అక్కడ వదిలి ఇక్కడికి రావడం పట్ల మీరు ఏ విధంగా చూస్తారు?
మా అధినాయకుడు నిర్ణయమే మా నిర్ణయం. ఎందుకంటే మేము అన్ని పార్టీలో ఆ కార్యకర్తలు ఉంటారు, కానీ మేము సైనికులు అన్నమాట. మా సైన్యాధిపతి మా నాయకుడు, మా నాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. నెక్స్ట్ గతంలో గాజువాక నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినప్పుడు పెద్దగా పార్టీకి అంత ఆదరణ ప్రజల్లో లేనప్పటికీ కూడా గాజువాక నియోజకవర్గంలో యాభై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. అంటే అప్పుల్లో యాభై ఎనిమిది వేల ఓట్లు రావడం అనేది అది మామూలు విషయం కాదు. ఇప్పుడు మేము కూడా గాజువాక నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు వస్తారు, పోటీ చేస్తారని ఆశించిన మాట నిజమే. కానీ ఎక్కడ ఆయన పోటీ చేసినా కూడా ఖచ్చితంగా ఆయన గెలవాలి, ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టాలనేదే మా యొక్క అభిలాష. అలాగే గాజువాక నియోజకవర్గంలో మాకు ఆయన అప్పచెప్పారు పల్లా శ్రీనివాసరావు గారిని, మన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారిని అప్పచెప్పడం జరిగింది. ఆయన్ని మేము సేమ్ పవన్ కళ్యాణ్ గారికి ఏ రకంగా అయితే మేము పనిచేస్తామో ఆయన్ని కూడా మేము అలాగే పనిచేసి గెలిపించడం జరిగింది. ప్రతి చోట కూడా జన సైనికులు, అది టీడీపీ అభ్యర్థి లేకపోతే జనసేన అభ్యర్థి అనే కాకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. ఖచ్చితంగా మా అధినాయకుడు మంచి నిర్ణయం తీసుకున్నారు. కానీ పిఠాపురం ప్రజలు నిజంగా అదృష్టవంతులు. ఆ మేము అందరం కూడా కొద్దిగా మా మనసులో బాధ ఉండింది, గాజువాక నియోజకవర్గం నుంచి చేస్తుంటే బాగుండేదని. కానీ అయినప్పటికీ కూడా పిఠాపురం రావడం, ఆయన పిఠాపురం నుంచి చేయడం, పిఠాపురం ప్రజలు ఆయన్ని పెద్ద ఎత్తున ఆదరించడం, ఈ రోజు భారీ మెజార్టీతో గెలిపించడం, దాని రుణం తీర్చుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అలాగే ఈ సభ కూడా, మా ఆవిర్భావ సభ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఉన్నటువంటి జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురానికి అంకితం చేస్తూ పిఠాపురం ప్రజలకి దీన్ని అంకితం చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. అది కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
అయితే కళ్యాణ్ గారు ఏం మాట్లాడితే బాగుంటుందని, ఏం మాట్లాడాలని మీరు ఎదురు చూస్తున్నారు?
కళ్యాణ్ గారు ప్రతి సభలో కూడా ఆయన చెప్పే మాటల్లో చాలా అర్థం ఉంటది. మేము అందరం కూడా అదే వెయిట్ చేస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారా అని. మీకు గతంలో ఇప్పటం సభలో ఆయన చెప్పడం జరిగింది పొత్తు ఉంటదని, సో అలాగే జరిగింది. అలాగే గత సభలోనే మచిలీపట్నంలో ఆయన చెప్పారు వైసీపీ పార్టీని అదా పాతాళంలో తొక్కుతానన్నారు. ఆ విధంగానే ఈ రోజు ఆయన మాటలు ప్రతిదీ కూడా నిజాలుగా మారే, అది మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఈ సభలో అయితే మేము ఏంటి ఎక్స్పెక్ట్ చేస్తామంటే, ఒక గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు ఆయన నాయకుడు అయ్యారు, ఓటమి ప్రభుత్వంలో ఉన్నారు, మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకి సేవ చేయడానికే. సో ప్రస్తుతం ఈ సభ ఏంటంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ఏ రకంగా ఆయన చేయబోతున్నారు, యువతకి ఏం చేయబోతున్నారు, మహిళలకి ఏం చేయబోతున్నారు, రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా చక్కదిద్దబోతున్నారు అనేది చెప్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
అయితే కక్ష సాధించడానికే ఇతర పార్టీ నాయకుల్ని, గతంలో ఇతర పార్టీలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు, మీరు ఏ విధంగా చూస్తారు?
కక్ష సాధింపు అనేది పక్కన పెడితే మా నాయకుడు అందరిలాగా దాచుకోవడానికి దోచుకోవడానికి రాలేదు, కక్షలు సాధించడానికి రాలేదు. కక్షే సాధించాలంటే అసలు వాళ్ళు రోడ్డు మీద కూడా తిరగలేరు. కానీ మీరు చూస్తే ఈ రోజు ప్రజలందరూ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మేము చాలా సుభిక్షంగా ఉన్నాం, చాలా ఆ చక్కగా ఉన్నాం, ఎటువంటి ఇబ్బందులు లేవు, ఆ అన్ని రకాలుగా కూడా మాకు బాగుందని ప్రజలు హర్షాన్ని వ్యక్తిస్తారు. కేవలం జనసేన, టీడీపీ, బీజేపీ ప్రజలే కాదు, సామాన్య ప్రజలు, ఈవెన్ వైసీపీ ప్రజలు, నాయకులు కూడా ఒక విముక్తిని పొందినట్టే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇది ఏ మాత్రం కక్ష సాధింపు అయితే కాదు. కక్ష సాధింపు అంటే మీరు గత ప్రభుత్వంలో చూసారు ఎలా ఉంటది, ఎలా నిర్బంధం చేసేవారు. ఈ రోజు మనం ఇప్పటి సభ చూసుకున్నట్టయితే ఏదైతే ఇక్కడ పిఠాపురం జరుగుతుందో ఎంతో చక్కగా జరుగుతుంది. దీనికి పోలీసు వారు, గవర్నమెంట్ అందరూ సహకరిస్తున్నారు. గతంలో ఒక సభ ఏర్పాటు చేయాలన్నా, ఒక సభ పెట్టాలన్నా, ఒక స్టేజ్ వేసుకోవాలన్నా ఎన్ని ఇబ్బందులు అంటే ప్రజలు కనీసం సభకు రావడానికి కూడా ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. మీరు ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేశారు. ఖచ్చితంగా అది వేరు, ఇది వేరు, కక్ష సాధింపులు అవి కాదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చింది కేవలం ప్రజలు సేవ చేయడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేయడానికి. అందుకే తన స్వార్థం స్వలాభం చూసుకోకుండా ఇరవై ఒక్క సీట్లు ఉన్న కూడా ఆయన తీసుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోని మనం ముందుకెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఆ ఎదుటిగా ఉన్నటువంటి ఎవరైతే విరోధుల కన్నా తన ప్రజల యొక్క శ్రేయస్సు, ఒక రాజు ఎప్పుడు ఏం కోరుకుంటారు, తన ప్రజల శ్రేయస్సును కోరుకుంటారు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శ్రేయస్సుని, ప్రజల శ్రేయస్సుని కోరుకుంటారు తప్ప కక్ష సాధింపులు అనేవి ఆయనకి అంతగా ఇది ఉండదు.
అయితే కూటమి ప్రభుత్వం అంటే మీకు గుర్తొచ్చే అంశం ఏంటండి?
కూటమి ప్రభుత్వం అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఎలాంటి నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా ప్రజలకు మేలు జరగాలి. ప్రజలకు మేలు జరగాలంటే ఒక రాక్షస పాలన అంతమొందించాలంటే కల కలవలసిన అవసరం ఉంది. అందరం కూడా కలిసి ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. లేదంటే ఆల్రెడీ ఒక దశాబ్దం వెనక్కి వెళ్ళిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఇంకా వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి ముందుకు తీసుకురావడం జరిగింది. కూటమి ప్రభుత్వం చాలా చక్కగా పరిపాలన చేస్తుంది. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంలో సుభిక్షంగా ఉన్నారు, హాయిగా ఉన్నారు. ఈ పరిపాలనని వాళ్ళు చాలా మెచ్చుకుంటున్నారు.
ఓకే అండి. అయితే ఇక్కడికి సభకి రేపు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
ఇది అత్యద్భుతంగా నభూతో నభవిష్యత్ అన్న రీతిలో జరుగుతుందండి రేపు సభ. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక వైబ్రేషన్స్. ఆయన సభకి ఉత్తప్పుడే తండోపతండాలుగా జనాలు వస్తారు. అటువంటిది ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో విజయాన్ని సాధించి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో మరి జన సైనికులు వీర మహిళలే కాకుండా ఆయన అభిమానులు అశేష ఆంధ్ర ప్రజానీకం కూడా ఈ రోజు ఇక్కడ రేపు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి సంబంధించిన అన్ని యొక్క సర్వాంగ హంగులతో దీన్ని సిద్ధం చేశారు ఇక్కడ.
అయితే మేడం, ఇక్కడ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండట్లేదని విమర్శ వస్తుంది, మీరేమంటారు?
ఆయన ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారమ్మా. ఒక పిఠాపురం నియోజకవర్గంలో మనిషే ఉండక్కర్లేదు. ఆయన ఎక్కడున్నప్పటికీ కూడా ఇక్కడికి సంబంధించిన అభివృద్ధి పనులు, సమస్యలు అన్ని కూడా ఆయన నెరవేరుస్తూనే ఉన్నారు. దానికి ఉదాహరణ మీకు ఎన్ని హాస్పిటల్స్, అక్కడ రోడ్స్ అన్ని చూడొచ్చు మీరు.
అయితే రేపు ఎంతమంది జనం వచ్చే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
ఐదు ఐదు లక్షలు దాటి పది లక్షల లోపుగా ఖచ్చితంగా జనాలు వస్తారమ్మా.
అప్పుడే చూస్తే సభా ప్రాంగణం అంతా జనాలతో నిండిపోయింది. రేపు వచ్చే జనాలకి అకామిడేట్ అవుతుంది అంటారు ఈ స్థలం?
ఆ కిక్కిరిసిపోవచ్చమ్మా ఖచ్చితంగా. కానీ ఎంత ఎక్కువ మంది వచ్చినప్పటికీ కూడా ఆ మళ్ళీ అందరూ కూడా ఇంటికి క్షేమంగా చేరుకునేలాగా అన్ని ఏర్పాట్లు, లాజిస్టిక్స్, ఆ ఫుడ్, మెడికల్ అన్ని కూడా రెడీగా ఉంచారు. కొల్లగొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో, తెలుగు ప్రజల గుండెల్ని కొల్లగొట్టినాడు రో, కూలగొట్టినాడు రో కూలగొట్టినాడు రో, అవినీతి పాలనని కూలగొట్టినాడు రో, కొల్లగొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో, తెలుగు ప్రజల మనసుల్ని కొల్లగొట్టినాడురా.
పదకొండు సంవత్సరాల నుంచి జనసే జనసేన పార్టీలో ఎంతో కష్టపడి కష్టమంతా మర్చిపోయేంత పండగ సంక్రాంతి, ఉగాది రేపు అంతా చూడబోతున్నాం మేము. ఈ ఐదు ఈ ఐదు రోజులు మట్టి కూడా మేము ఇక్కడ చూస్తున్నాం, వెళ్తున్నాం, చేస్తున్నాం. ఎంతో పండగ వాతావరణంగా ఉంది ఇక్కడ. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు ఎంతో ధైర్యం ఇచ్చి ఎక్కడ ఉన్నా వీర మహిళలు గుర్తించండి అని ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పి మమ్మల్ని ఇంకా గుర్తించేలాగా చేస్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారే కాదు, ఎంపీ గారే కాదు, పంతం నానాజీ గారే కాదు, తుమ్మల బాబు గారే కాదు, తోట సుధీర్ గారే కాదు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఎంతో వీర మహిళలుగా గుర్తించి ముందుకు నడిపిస్తున్న మమ్మల్ని వాళ్ళందరికీ కూడా వందనాలు. రేపు జరగబోయే రేపు సభ మొత్తం కూడా చాలా ఆనందంగా, మొత్తం ఫుడ్ కమిటీయే కాదు, అందరికీ కూడా హెల్త్ క్యాంపే కాదు, అన్ని సమకూర్చారు పవన్ కళ్యాణ్ గారు.
రేపు సభ ఎలా ఉండబోతుంది?
ఎక్కడ కూడా వీర మహిళలే కాదు, జన సైనికులకే కాదు, ఎటువంటి లోట్లు లేకుండా ఫుడ్ అనే కాదు, ఏది కూడా లోటు లేకుండా చూసుకోమని ఒక కమిటీని ఏర్పరిచారు. ఒక్కొక్క కమిటీకి ఒక్కొక్కరిని కోఆర్డినేటర్ గా ఏర్పరిచారు. ఫుడ్ కమిటీ ఒకటి, పుచ్చకాయలని, వాటర్ అని, వారసులని, మొత్తం అన్ని మజ్జిగలని, చాలా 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 అన్ని ఆహారానికి లోటు లేకుండా తీర్చిదిద్దారు.
ఎంతో సంతోషంగా ఉందండి. మరి నేను ఈరోజు ఒక పండుగలాగా ఉంది. మరి రేపు ఇంకా జరగబోయే ఈ సభకి ఇంకా ఒక ఇంచుమించు నిజంగా ఒక పది లక్షల మంది వస్తారని మేము ఆశిస్తున్నాం. నిజంగా ఒక పండుగలాగా ఉందండి. మరి ఇక్కడ నిజంగా ఎంతో కష్టపడ్డారు పవన్ కళ్యాణ్ గారు. ఆ కష్టానికి ఒక విజయం సాధించి పదకొండు పూర్తయి పన్నెండు అభిరవ సభ పెట్టి ప్రజల్లో ఇంకా ఆనందాన్ని నింపుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇది జైకేతనం సభలోని పబ్లిక్ టాక్. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. Please subscribe our channel.